ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ రోజు అయితే లెగ్గిన్స్ పెడుతున్నానండి. GM first quality leggings, super offer. చాలా బాగుంటాయి లెగ్గిన్స్, ఓవర్లాక్తో సహా వచ్చాయండి. అండ్ క్వాలిటీ బాగుంటుంది. ఇవి వచ్చేసి ఫుల్ లెంత్ లెగ్గిన్స్ అండి. నార్మల్ లెగ్గిన్స్ అడుగుతున్నారు కదా, చాలా స్మూత్గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. కలర్ షేడ్ అవుట్ అట్లా ఏం ఉండవు సిస్టర్. మీకు నేను హ్యాంగిల్ లెంత్లో ఏ క్వాలిటీ అయితే ఇచ్చానో ఈ లెగ్గిన్స్లో కూడా అదే క్వాలిటీ అండి. ఆఫర్ ఏంటంటే 1000కి 5 లెగ్గిన్స్ అండి. జస్ట్ మీరు మళ్ళీ ఒకసారి వినండి, 1000కి 5, నిజంగానే 1000కి 5 ఇస్తున్నాను. ఎక్కడా ఇవ్వరు సిస్టర్, రమ్య కలెక్షన్లో మాత్రమే. చాలా బాగుంటాయి. అలాగే షిప్పింగ్ ఉంటుందండి. మీరు 5 లెగ్గిన్లు తీసుకుంటే 70 రూపాయలు షిప్పింగ్ పడుతుంది. ఒకవేళ 6 తీసుకున్నా 7 తీసుకున్నా కూడా 70 రూపాయలు పడుతుంది. మళ్ళీ ఇంకొక 8 కానీ ఒక 10 లెగ్గిన్లు తీసుకున్నారనుకోండి, మనకి కొంచెం వెయిట్ని బట్టి అయితే నేను షిప్పింగ్ ఉంటుంది అనమాట. ఒక 10 రూపీస్ అటు ఇటు ఉంటుంది. 6, 5 నుంచి ఒక 7 వరకు తీసుకున్న 70 రూపాయలు పడిద్దండి. ఇంకా ఎక్కువ తీసుకుంటే వెయిట్ బట్టి మీకు ఫోటో పెడతాను, దాన్ని బట్టి షిప్పింగ్ ఉంటుంది. అలాగే డిటీడీసీకి పంపిస్తాము, లేకపోతే ఎక్కువ తీసుకుంటే ఆర్టీసీకి, ఇండియన్ పోస్ట్ దేనికైనా పంపిస్తాము. ఒకసారి లెగ్గిన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. చూసారా ఎంత లాంగ్ వచ్చిందో. చక్కగా మనం వేసుకుంటే కింద చుడీలాగా వస్తుందండి. ఈ రోజు నేను పెట్టే అన్ని XXL సైజులేనండి. XXL వాళ్ళే బుక్ చేసుకోండి. XL L రావడానికి కొంచెం టైం పడుతుంది. రాగానే మళ్ళీ ఇదే ఆఫర్ ఇస్తాను అనమాట, XL కూడా L కూడా. చూడండి, మనకి నాడాస్ కూడా ఇచ్చారు కట్టుకోవడానికి. అండ్ క్వాలిటీ అయితే అద్దరిపోతుంది. వచ్చిన తర్వాత లెగ్గిన్స్ బాగోపోతే కాల్ చేసి మరీ అడగొచ్చు నన్ను. రిటర్న్ కూడా పంపించేయచ్చు. రిటర్న్ షిప్పింగ్ కూడా నేనే వేస్తాను. అంత ఛాలెంజ్ చేసి చెప్తామండి, ఎందుకంటే క్వాలిటీ తెస్తున్నాం కాబట్టి అంత ఛాలెంజ్ చేసి చెప్తున్నాము. ఇదిగో చూడండి, లోపల మనకి ఓవర్లాక్ కూడా ఇచ్చారు చూడండి ఒకసారి. ఇదిగోండి స్టిచ్ ఓవర్లాక్. మీకు ఎక్కడా ఇక లెగ్గిన్ బ్రేక్ అవకాశమే ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట క్వాలిటీ. అంటే 200 అంటే 1000కి 5 ఇస్తున్నారు కదా, ఏ క్వాలిటీ ఇస్తున్నారు అనుకోమాకండి. జిఎంలో ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ కాదు, థర్డ్ క్వాలిటీ కాదు. నేను చెక్ చేసి మరీ 100% చెక్ చేసి అది క్వాలిటీ బాగుంది అంటేనే లెగ్గిన్స్ వేపిస్తాను. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఎందుకంటే మేము లెగ్గిన్స్ పెట్టకపోవటానికి కూడా కారణం అదే. జిఎంలో సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ తీసుకొచ్చి కస్టమర్కి ఇచ్చి అవి బాగోపోతే వాళ్ళు బాధపడి మళ్ళీ మేము బాధపడాలి, వాళ్ళు అడుగుతారు కాబట్టి. అందుకే నాకు ఫస్ట్ క్వాలిటీ దొరికితేనే నేను లెగ్గిన్స్ తెప్పిస్తానండి. అలాగే మొన్న హ్యాంకిల్ లెంత్ కూడా అలాగే దొరికాయి, తెప్పించాను, ఇచ్చాను మీకు. ఇది ఫుల్ లెంత్ కూడా అదే క్వాలిటీ వస్తుంది. చాలా బాగుంటాయి. 1000కి 5 లెగ్గిన్లు, షిప్పింగ్ వచ్చి 5 లెగ్గిన్లకి 70 రూపాయలు షిప్పింగ్ పడుతుంది. చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. అలా క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ ముందే పే చేయాలి. అలాగే మంచి ఫ్రీ సైజ్ అండి. కిస్తా కూడా ఫుల్ చూడండి, ఎక్కడ పట్టే అవకాశం 100% ఉండదు. సూపర్గా ఉంటుంది. కళ్ళు మూసుకొని మరీ తీసేసుకోవచ్చు రమ్య కలెక్షన్ నమ్మి. ఓకేనా? కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ వస్తుందండి. గోల్డ్ ఇది చూడండి, ఇది వచ్చేసి maroon colour, dark maroon colour. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, డార్క్ మెరూన్ కలర్. ఇది బ్లూ కలర్ అండి, బ్లూ, navy blue, white colour, white. Sister ఒక్కొక్క కలర్కి 10 10 పీసెస్ కావాలన్నా ఇస్తానండి. ఇది వచ్చేసి స్కై బ్లూ అండి, స్కై బ్లూ. హ్యాష్ కలర్ అండి, dark ash colour. Red colour అండి, red colour. Black colour, pure black. Pink colour, pink. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి, పసుపు ఎల్లో. ఇది చూడండి, ఇది వచ్చేసి orange colour, orange. Royal blue colour అండి, డార్క్ రాయల్ బ్లూ కలర్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి టమాటా పింక్ కలర్ వస్తుంది. టోటల్ 13 కలర్స్ అయితే చూపించాను సిస్టర్. స్టాక్ లిమిటెడ్, త్వరగా బుక్ చేసుకోండి. అన్ని XXL size వాళ్ళే బుక్ చేసుకోండి. చిన్న సైజులో వస్తే మళ్ళీ పెడతాను వీడియో.